శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో సింహరాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. సింహరాశికి అధిపతి రవిగ్రహం. సింహరాశిలో మక 4 పాదాలు, పుబ్బ 4 పాదాలు, ఉత్తర 1వ పాదం, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కావున సింహరాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాం. మొదటిగా రాశాధిపతి రవిగ్రహం 13 ఏప్రిల్ వరకు కూడా అష్టమ స్థానమైనటువంటి ఈ యొక్క మీన రాశిలో స్థితి పొంది ఉంటారు. తదనంతరం 14 ఏప్రిల్ నుండి ఉచ్చస్థితి అంటే బలమైన రాశి అయినటువంటి ఈ యొక్క సింహరాశిలో స్థితి పొందబోతున్నారు ఒక నెల రోజుల పాటుగా. ద్వితీయ లాభాధిపతి బుధగ్రహం అవుతారు. వీరు ఏప్రిల్ 9వ తారీఖు వరకు కూడా వక్రీకరించిన స్థితిలో మేషరాశిలో ఉంటారు, 9వ స్థానంలో. 10వ తారీఖు అంటే ఏప్రిల్ 10వ తారీఖు నుండి 24 ఏప్రిల్ వరకు కూడా వక్రీకరించిన స్థితిలోనే అష్టమ స్థానమైనటువంటి యొక్క మీనంలో బలహీనంగా ఉంటారండి. తృతీయ దశమాధిపతి శుక్రుడు వీరు అష్టమ స్థానంలో 23 ఏప్రిల్ వరకు ఉండి 24 ఏప్రిల్ నుండి 9వ స్థానం అంటే మేషరాశిలో స్థితి పొందబోతున్నారు. మరి యోగకారక గ్రహము చతుర్థ నవమాధిపతి కుజుడు అవుతారు. ఈ యొక్క కుజగ్రహం శనితో కలిసి కుంభరాశిలో 7వ స్థానంలో 23 ఏప్రిల్ వరకు ఉంటారు. 24 ఏప్రిల్ నుండి మీనరాశిలో అంటే మిత్రక్షేత్రంలో ఉంటారు. కాకపోతే అష్టమ స్థానం అవుతుంది. మరి రాహుకేతు విషయానికి వచ్చే వరకు రాహు అష్టమంలో ఉన్నారు, కేతువు ద్వితీయ స్థానం, ధన కుటుంబ స్థానం అనేటువంటి యొక్క సెకండ్ హౌస్ అంటాం కదా, సో కన్యా రాశిలో స్థితి పొంది ఉంటారండి. పంచమ అష్టమాధిపతి గురుగ్రహం అవుతారు. వీరు 9వ స్థానం 9th హౌస్లో ఉంటారు, అంటే మేషరాశిలో స్థితి పొంది ఉంటారు. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఏ విధంగా ఉంటుందయ్యా అంటే 5వ స్థానాధిపతి గురుగ్రహం 9వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఇది పాజిటివ్ అని చెప్పుకోవాలండి. సో 5వ స్థానాధిపతి 9లో ఉంటాం. అదేవిధంగా 14వ తారీఖు నుండి రాశాధిపతి రవి కూడా పంచమాధిపతి గురుడితో కలుస్తారు కాబట్టి రెండవ వారం నుండి ఏప్రిల్ రెండవ వారం అంటే 14 ఏప్రిల్ నుండి విద్యార్థులకు మంచి శుభసూచకంగా ఉంది. వారు ఏదైనా ఎగ్జామ్స్ రాసినా ప్రిపేర్ అవుతున్నా అన్ని రకాలుగా కూడా రెండవ వారం నుండి చాలా బాగుంది. మొత్తంగా ఈ మాసం అంతా బాగున్నా కూడా రవి రాకతోటి ఇంకాస్త బలంగా ఉంటుందండి. మొదటి 2 వారాలు ఏంటంటే ఆత్మస్థైర్యం కాస్త లోపించటం, అదేవిధంగా ఈ ఎక్లిప్స్ ప్రభావం ఉందండి, సూర్యగ్రహణ ప్రభావం అంటే ఇండియాలో పెద్దగా లేకపోయినా రవి రాహు దగ్గరగా వస్తారు కాబట్టి కొంత దాంతో అంటే రవి ఆత్మకారకుడు, సెల్ఫ్ కాన్ఫిడెన్స్ లోపిస్తుంది. కాబట్టి ప్లాన్ ఆఫ్ యాక్షన్ చేసుకోండి, గోల్స్ విధించుకొని ఆ ప్రకారం ప్రిపేర్ అవుతూ ఉంటే ఎలాంటి ఎఫెక్ట్ ఉండదు, గురుబలం ఉంది కావున. సో అది విద్యార్థులు రెండో వారం తర్వాత ఇంటి నుండి విద్య కొరకు బహుదూరంగా వెళ్ళే అవకాశం కూడా కనపడుతుంది. గవర్నమెంట్ సంబంధమైన ఏదైనా ఎగ్జామ్స్ పరీక్షలు రాస్తూ ఉంటే రవి గురు కాంబినేషన్ వల్ల మంచి మార్కులతోటి ఉత్తీర్ణత అయ్యే అవకాశం కూడా చాలా బలంగా ఉంది. మరి ప్రేమ విషయంలో ఎలా ఉంటుందంటే పంచమాధిపతి రవి 9వ స్థానంలో ఉన్నారు. అదేవిధంగా ప్రేమకు సంబంధించిన గ్రహం శుక్రుడు ఉచ్చస్థితిలో ఉండటం, ఆ పంచమాధిపతి గురుడు కూడా 9వ స్థానంలో ఉండటం వల్ల ప్రేమికుల మధ్య బాగానే ఉంటుంది, పాజిటివ్ అయితే ఉంటుందండి. మరి కుటుంబ సభ్యుల మధ్య ఎలా ఉంటుంది అంటే ఈ యొక్క గురుగ్రహము 9వ స్థానంలో ఉండి ద్వితీయాధిపతి అష్టమంలో ఉన్నారు. ఇవన్నీ గ్రహాల పరిస్థితి చూస్తే పర్వాలేదు, బాగానే ఉన్నట్టుగా అన్యోన్యతగా ఉంటారు, family మెంబర్స్ తోటి అటాచ్డ్గా ఉంటారు, ఆధ్యాత్మిక విషయాల యందు కుటుంబ సభ్యులతో కలిసి గడపడం లాంటి విషయాలు చేస్తారండి. మరి వృత్తిలో ఎలా ఉంటుంది అంటే దశమాధిపతి శుక్రుడు 8వ స్థానంలో ఉన్నారు, బలమైన స్థానమే, రాహుతో కలిసి ఉన్నారు, అష్టమంలో ఉన్నారు. అష్టమం అంటే సింపుల్గా చెప్పాలి అంటే కష్టం అని చెప్తూ ఉంటాం. ఎలా ఉంటుందనంటే మీ ప్రజెన్స్ ఉంటుంది, మీకు తెలియకుండానే పనులు సాగిపోతూ ఉంటాయి, అది కాస్త మీకు హర్టింగ్గా ఉంటుంది. మీరు ఒక టీంలో పనిచేస్తూ ఉంటారు, టీంలో ఒక మంచి పొజిషన్లో ఉన్నా కూడా మీ టీం సభ్యులు కానీ పైవారు కానీ మిమ్మల్ని కలుపుకోకుండా కూడా కొన్నిసార్లు ముందుకు వెళ్ళటం వల్ల అది మీకు మానసికంగా ఉద్వేగానికి గురి చేసే విధంగా ఉంటుంది. మరి కొంతమంది ఉద్యోగాన్ని వదిలేద్దామా లేకుంటే రిజైన్ చేసి వేరే ఉద్యోగం చూసుకుందామా అనే భావనలు బలంగా వస్తూ ఉంటాయండి. కాబట్టి ఏంటంటే మీకు అన్లెస్ అదర్వైజ్ మీ ఏదైనా మంచి ప్యాకేజ్ ఉంది లేదంటే కన్ఫర్మేషన్ ఉంది అన్నప్పుడే మీరు ముందుకు వెళ్తే మంచిదండి. అదర్వైజ్ ఈ మాసంలో కాస్త ఓపిక పట్టగలిగితే మాత్రం రాబోయే రోజుల్లో డెఫినెట్గా మంచి ఫలితాలే అందుకుంటారు అని చెప్పవచ్చండి. సెకండ్ హాఫ్లో ఏంటంటే అనుకోని విధంగా ధనం కూడా వస్తుంది, అది బాగానే ఉంది. ఈ యొక్క శని కుజుల యొక్క స్థితి 6వ స్థానంలో ఉంది కాబట్టి ఎవరైతే కష్టించి పని చేస్తారో, హార్డ్ వర్క్ చేస్తూ ఉంటారో, ఇలాంటి అవమానాలు ఇవన్నీ కూడా పట్టించుకోకుండా ఉంటారో డెఫినెట్గా ఎండ్ ఆఫ్ the day వారు ఆ ఉద్యోగంలో సక్సెస్ అవుతారని చెప్పవచ్చు. సో కొంతమంది డైలీ వర్క్ చేస్తూ ఉంటారు, కాంట్రాక్ట్ పనులు చేస్తూ ఉంటారు. అలాంటి వారికి ఇలాంటివి ఏమైనా వర్తించవండి. ఎందుకంటే శని కుజ హార్డ్ వర్క్ చేసేవారికి వారికి మాత్రం బాగుంటుంది. ఎగ్జిక్యూటివ్స్ మాత్రం కొంచెం జాగ్రత్తగా మలుచుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి వ్యాపార విషయంలో ఎలా ఉంటుంది? వ్యాపారం అంటే 7వ స్థానం. 7వ స్థానంలో శని మరియు కుజుల యొక్క స్థితి ఉంది. కుజుడు ఎవరు? యోగకారకుడు. అంటే వ్యాపారంలో యోగం ఇవ్వాలి, కానీ అక్కడ శత్రుగ్రహాలతోటి అంటే శని కుజ రెండు పరస్పర శత్రుగ్రహాలండి. కాబట్టి ఏంటంటే కొన్నిసార్లు మీ యొక్క బిజినెస్ పార్ట్నర్స్ తోటి అంటే వ్యాపార భాగస్వామితోటి కాస్త మిస్అండర్స్టాండింగో మిస్కమ్యూనికేషనో సరిగ్గా లేకపోవటము, పొంతన లేకపోవటము, కొన్ని కొన్ని వ్యాపార విషయాల్లో, ధన సంబంధమైన విషయాల్లో కొన్ని లొసుగులు ఉండే అవకాశం ఉందండి. ఎప్పుడైతే ఈ యొక్క కుజగ్రహం అష్టమ స్థానానికి 7వ స్థానాన్ని వదిలేసి మీనానికి వెళ్తారో 24వ తారీఖు నుండి మళ్ళీ వ్యాపార విషయంలో కాస్త పుంజుకుంటారు అని చెప్పవచ్చు. సో 27 వరకు కొంచెం జాగ్రత్తగా ఉండండి. మరి లైఫ్ పార్ట్నర్ విషయంలో జీవిత భాగస్వామి అంటే మ్యారిటల్ లైఫ్లో ఎలా ఉంటుంది అని అంటే, సో ఈ యొక్క శని కుజుల యొక్క స్థితి ఉంది కాబట్టి కుజుడు దూకుడుతనానికి కారకత్వం వహిస్తూ ఉంటారు. కాబట్టి ఆర్గ్యుమెంట్స్, హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అంటారు కదా, వాదోపవాదాలు కొన్ని ఉంటాయి. అలా కాని పక్షంలో దంపతుల మధ్య ఏదైనా మాట పట్టింపులో లాంటివి ఉండడం, లేదు అని అంటే health ఇష్యూ అనేది జీవిత భాగస్వామికి కాస్త టెన్షన్ పెట్టే విధంగా ఉంటుంది మొదటి 3 వారాల లోపల. మరి మీ జీవిత భాగస్వామి ఉద్యోగపరంగా బహుదూరం వెళ్ళటం, దూర ప్రాంతానికి వెళ్ళటం అనేది కూడా గోచరిస్తూ ఉందండి. ఇన్వెస్ట్మెంట్ విషయంలో ఎలా ఉంటుంది అంటే 5వ స్థానాధిపతి గురుగ్రహం 9లో ఉన్నారు. లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్కి this is the best time అని చెప్పవచ్చండి. ఎందుకు షార్ట్ టర్మ్ ట్రేడింగ్ చేయొద్దంటున్నామంటే, మనం వేగవంతంగా నిర్ణయాలు తీసుకోవాలంటే బుధుడు బాగా ఉండాలండి. బుధుడు వక్రీకరించి రాహుతో కలిసి అష్టమంలో ఉంటారు కాబట్టి ఏంటంటే సడన్గా కాస్త లాస్ వచ్చే అవకాశం ఉంటుంది. మరి ఆర్థిక పరిస్థితి ఏ విధంగా ఉంటుందంటే ద్వితీయంలో కేతువు, అష్టమంలో శుక్ర రాహువు రవి కలయిక వల్ల డబ్బులు వచ్చినా అనుకోని విధంగా కొన్ని డబ్బులు గ్యారంటీగా వస్తాయండి. ఊహించని విధంగా కూడా వచ్చే అవకాశం ఉంది, ఊహించని ధనం కూడా వస్తుంది. కానీ శుక్రరాహులు ఈ లావిష్నెస్, కంఫర్ట్స్ కోసం అధికంగా ధనం కూడా ఖర్చు చేసే అవకాశం బలంగా ఉంది. మరి family మెంబర్స్ విషయంలో చూస్తే మీ యొక్క యంగర్స్ అంటే సిబ్లింగ్స్ కూడా సహకరిస్తారు, నో డౌట్ అండి, ఇబ్బంది లేదు. కానీ సిబ్లింగ్స్ health విషయంలో కొంత కేర్ తీసుకోవాలి. ముఖ్యంగా health గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఇక్కడ 9వ స్థానాధిపతి కుజుడు 8వ స్థానంలో 24వ తారీఖు నుండి ఉంటారండి. 9 అంటే ఫాదర్, అదేవిధంగా రవి అంటే కూడాను ఫాదర్. కాబట్టి రవి రాహుతో కలిసి, ఇక మనం అనుకున్నాం కదా ఇందాక సూర్యగ్రహణ ప్రభావంలో యాక్చువల్గా ఏంటంటే ఇండియాలో ప్రభావం చూపించకపోయినా ఈ యొక్క నార్త్ అమెరికా కాదు, మెక్సికో, కెనడా ఇలాంటి దేశాల్లో ఎక్కువగా ఈ యొక్క సూర్యగ్రహణ ప్రభావం ఉంటుంది. ఏది ఏమైనా రాశ్యాధిపతి అష్టమ స్థానంలో రాహుయుక్తమై ఉన్నారు కాబట్టి కొంత ఎనర్జీ లాస్ అవ్వటం, రవి తండ్రికి కారకుడు, నవమాధిపతి కుజుడు కూడా ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే ఈ మాసంలో తండ్రి గారి ఆరోగ్య విషయంలో కాస్త చెక్ చేసుకోవాల్సిన అవసరం కనపడుతుంది. గతంలో ఏదైనా health విషయంలో ఇబ్బందులు ఉంటే కేర్ఫుల్గా ఉండాలి, లేనిచో చిన్న health చెకప్ చేసుకుంటే సరిపోతుందండి. మరి చతుర్థాధిపతి కుజుడు 24 నుండి అష్టమానికి వెళ్తున్నారు. రాహు ఆల్రెడీ అక్కడ ఉన్నారండి. చతుర్థం అంటే వాహనము, ఇల్లు, ప్రాపర్టీ. కాబట్టి ఏంటంటే ప్రాపర్టీ సంబంధమైన విషయాల్లో చిన్న చిన్న ఇబ్బందులు కానీ మాట పట్టింపులు కానీ జరిగే అవకాశం ఉంది. 24 నుండి మాసాంతం లోపల 45 రోజుల పాటుగా కుజుడు అక్కడ ఉంటారు. ఈ సమయంలో ఏదైనా భూముల కొనుగోలు, అమ్మకాలకు సంబంధించిన అడ్వాన్స్ ఇవ్వటం లాంటివి చేయటం మంచిది కాదు. అదేవిధంగా మీరు వాహన ప్రయాణాల విషయంలో జాగ్రత్తగా ఉండండి. కుజుడు అష్టమంలో ఉన్నాడు, రాహుతో సడన్, రాహు is sudden అండి. కాబట్టి have to be bit careful.
సో మరి సంతాన సంబంధమైన విషయంలో చూస్తే మొదటి సంతానం విషయంలో అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. పంచమాధిపతి 9లో ఉన్నారు. రెండవ సంతానం విషయంలో చూస్తే శని బాగానే ఉన్నా కుజుడితో కలిసి ఉన్నారు కాబట్టి రెండవ సంతానం విషయంలో మనకు ఏప్రిల్ 23 వరకు కాస్త టెన్షన్ ఉంటుంది. తదనంతరం మళ్ళీ ఫ్రీ అవుతారండి. సో మొదటి సంతానం విషయంలో ఆయన యొక్క higher education విషయంలో కానీ, ఏదైనా ఉద్యోగంలో కానీ, ప్రాస్పరిటీలో కానీ మంచి ఫలితాలే ఉంటాయని చెప్పవచ్చు. ఈ యొక్క రాశాధిపతి రవిగ్రహం 9వ స్థానంలో ఏప్రిల్ 14 నుండి ఉంటారు. గురుడితో కలుస్తారు. పెద్దవారి పరిచయం, ఈ యొక్క స్పిరిచువల్ యాక్టివిటీస్లో పార్టిసిపేట్ చేయం, గవర్నమెంట్ సెక్టర్లో ఉన్న వారికి కాంట్రాక్ట్లు కావచ్చు, అగ్రిమెంట్లు కావచ్చు, ధనం రావటం కానీ ఈ యొక్క ప్రాసెస్ కొనసాగే అవకాశం ఉంది. అదేవిధంగా గవర్నమెంట్ నుండి కూడా అనుకోని విధంగా ధన రూపేణ సహాయ సహకారాలు అందుకునే అవకాశం కూడా చాలా బలంగా ఉందండి. మరి కొంతమందికి ఈ యొక్క marriage విషయంలో కూడా శుభసూచకంగా ఉంది. యోగకారగ్రహము ఎడలో ఉన్నాడు, శని కూడా ఉన్నారు, గురుడు కూడా రాశి మీద దృష్టి పెడుతూ ఉన్నారు కాబట్టి వివాహ సంబంధాలు మొత్తం మీద మాత్రం నెలాఖరు వరకు కూడా డిసైడ్ అయ్యే అవకాశం చాలా బలంగా ఉంది. స్త్రీలకి కూడా బాగుంటుంది. శుక్రుడు రాహుతో కలిసి ఉన్నాడు కాబట్టి కొంత ఏదైనా స్త్రీ సంబంధమైన చిన్నపాటి అనారోగ్యం కలిగే అవకాశం ఉంది. సరే, ఎలాగో చూస్తున్నాం కాబట్టి health విషయంలో చూస్తే రాశాధిపతి రవిగ్రహం అష్టమంలో ఉన్నారు రాహుతో. కాబట్టి ఏంటంటే కాస్త ప్రయాణం బడలిక, స్ట్రెయిన్ అవ్వటం లాంటివి కనపడుతూ ఉన్నాయి. అదేవిధంగా బుధుడు ద్వితీయంలో కేతు ఉన్నారు. ఆ బుధుడు కూడా 10వ తారీఖు నుండి అష్టమంలో వెళ్తున్నారు కాబట్టి సో ఈ యొక్క బుధ, శుక్ర, రాహు ఈ గ్రహాలన్నీ కూడా కుజుడు కూడా చివరి వారం వరకు కూడా ద్వితీయ స్థానం మీద దృష్టి పెడుతూ ఉన్నాయి. కాబట్టి మీరు తీసుకునే ఆహారంలో జాగ్రత్త, ఆహార పానీయాల విషయంలో. సో అందుకని ఏంటంటే కుక్డ్ ఫుడ్ అంటే హోమ్ ఫుడ్, ఇంటి ఫుడ్ మీరు తీసుకోవడం మంచిది. సో వాటర్ కూడా ఫ్రీక్వెంట్గా మారటం వల్ల అనారోగ్యం పాలయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఏంటంటే అష్టమంలో రాశాధిపతి ఉన్నప్పుడు కొంత ఇమ్యూనిటీ పవర్ తగ్గే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త తీసుకోవాలండి. సో తగినంతగా శారీరక వ్యాయామం, అదేవిధంగా ప్రాణాయామం, ధ్యానం, అట్లీస్ట్ ఒక 10 minutes brisk walk, 10 minutes ధ్యానం, మెడిటేషన్ చేసుకోవటం వల్ల ఎంత స్ట్రెస్లో ఉన్నా కూడా కాస్త రిలీఫ్ ఇస్తుంది. ఎనర్జీగా పాజిటివ్ వేలో మీకు అవుట్కమ్ తెచ్చుకునే విధంగా సో రిజల్ట్ ఉంటుంది. మొత్తంగా చూస్తే ఏ విధంగా ఉందయ్యానంటే ఈ మాసంలో మొదటిగా రాశాధిపతి రవి రాహులో ఉండటం వల్ల, ఉద్యోగాధిపతి శుక్రుడు కూడా అష్టమంలో ఉండటం వల్ల ఉద్యోగపరంగా కాస్త టెన్షన్స్ ఉంటాయి, ప్రయాణాలు ఉంటాయి, మిమ్మల్ని అవాయిడ్ చేస్తూ ఉన్న ఫీలింగ్లో ఉంటారు. సో ఇవన్నీ పక్కన పెట్టి అవన్నీ కూడా మీ మైండ్ చుట్టూ రాకుండా ఉండాలంటే రోజు మెడిటేషన్ చేయటం, మీ గోల్స్ మీద మీరు ఫోకస్ చేస్తూ ఉంటే ఈ ఫేజ్, ఇది ఒక గోచారం, సో ఫేజ్ వెళ్ళిపోగానే మళ్ళీ బాగుంటుంది. సో ఎమోషన్స్లో ఉద్యోగం చేంజ్ అనే నిర్ణయాలు తీసుకోకూడదు. వ్యాపార విషయంలో కూడా మూడవ వారం నుండి బాగుంటుంది. సంతాన విషయంలో మాత్రం అద్భుతంగా ఉందండి. మిగతా అన్ని విషయాల కంటే కూడా లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్మెంట్లో కూడా బాగా ఉంటుంది. వాహన విషయంలో కూడా బాగుంది. కానీ 24వ తారీఖు నుండి ప్రయాణంలో ప్రమాదాలు లాంటివి జరిగే అవకాశం ఉంది కాబట్టి కొంత మనము కేర్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఏంటంటే 24 నుండి ఈయన శుక్రుడు 9వ స్థానానికి వస్తున్నారు కాబట్టి ఉద్యోగంలో మార్పు చేర్పు లేదా బహుదూర ప్రయాణాలు కూడా చేసే అవకాశం ఉంది. ఈ ప్రయాణాల ద్వారా యోగిస్తుందని చెప్పవచ్చు. మరికొంతమంది ఎగ్జిక్యూటివ్ క్యాడర్లో ఉన్నవారు, ఏదైనా సెమినార్స్ లాంటివి అటెండ్ అయ్యే అవకాశం కూడా చాలా బలంగా కనపడుతుంది. remedies విషయంలో ఏంటంటే రాశ్యాధిపతికి లగ్నాధిపతి అనేటువంటి రవికి బలం పెంచాలండి. ప్రతిరోజు ఆదిత్య హృదయం చదవటం, సూర్యుడికి అర్ఘ్యం ఇవ్వటం, అదేవిధంగా శని కుజ కాంబినేషన్ ఉంది కాబట్టి కాలభైరవ అష్టకం చదువుకోవటం, హనుమాన్ చాలీసా మంచి ఫలితం ఇస్తుంది. విద్యార్థులు అయితేనేమి, మన కమ్యూనికేషన్ అయితేనేమి, మన ఈ యొక్క ప్లాన్ ఆఫ్ యాక్షన్ అయితేనేమి బాగుండాలంటే బుధుడు బాగుండాలి. సో బుధుడికి సంబంధించిన రెమెడీ గ్రహస్తోత్రం పఠించడం, అదేవిధంగా బుధవారం రోజున ఆవుకి ఆకుపచ్చని ఆకుకూరలు కానీ, లేదు అంటే బాగా నానబెట్టిన పెసలు కానీ తినిపించడం. ఇంకా చేయాలి, హెల్ప్ చేయాలనుకుంటే మీకు తోచినంతగా బుధుడు విద్యార్థులను స్టూడెంట్స్ ఇండికేట్ చేస్తారు, చిన్న పిల్లలు ఇండికేట్ చేస్తారండి. సో అనాథ పిల్లలకు బుక్స్ కానీ పెన్స్ కానీ వారికి తగిన విధంగా సహాయం చేయడం వల్ల కూడా డెఫినెట్గా నెగిటివ్ ఇంపాక్ట్ తగ్గి పాజిటివిటీ అనేది పెరుగుతుంది అని చెప్పవచ్చండి. So thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.